మా భూములు తీసుకోవద్దు, అక్కడ ఫార్మా విలేజ్ అవసరం లేదు అని చెప్పేసి లబోదిబం మొత్తుకుంటూ వాళ్ళ కుటుంబంలో వాళ్ళ భర్తలను కావచ్చు, వాళ్ళ పిల్లలని జైలు వేసినాక వాళ్ళని వదిలిపెట్టాలని వాళ్ళు ఏదైతే మొరబెట్టుకుంటున్నారో వాళ్ళని చూసినాక మా కడుపు తరుక్కోపోయింది. ఢిల్లీ పోయినప్పుడు నేను సత్యవతి రాథోడ్ కూడా అందరం పోయినాం. పోయినప్పుడు చాలామంది మహబూబాద్ జిల్లాలో ఉన్న ప్రజా అంటే చాలా సంఘాల వారు కావచ్చు, మా గిరిజన సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాల వారు కావచ్చు, అక్కడ మాజీ ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా మహబూబాద్ ఒక మహబూబాద్ అనే కాదు, మహబూబాద్ పార్లమెంటు సెగ్మెంట్ అనేది కూడా యావత్ 7 నియోజకవర్గాలే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎక్కువగా లంబాడ సోదరులు ఉంటారు. ఖచ్చితంగా కేటీఆర్ గారిని మీరు విజ్ఞప్తి చేసి మహబూబాద్ హెడ్ క్వార్టర్లో అందరు గిరిజనులు కలిసి కూడా లగచర్లలో జరిగిన తండావాసుల దౌర్జన్యాన్ని మనందరం కూడా ఖండించాలి, వాళ్ళందరికీ మనోధైర్యం నింపడానికి సపోర్ట్గా ఉండాలి, కేటీఆర్ గారిని తీసుకురావాలని వారి అన్నాక వారి విజ్ఞప్తి మేరకే నిన్న మేము మహాధర్నా అయితే మహబూబాద్ పట్టణంలో ఏర్పాటు చేసామో మహాధర్నా కొరకు గత అంటే నిన్న కాకుండా మొన్న 2 రోజులు కూడా ఎస్పీ గారి దగ్గర స్వయంగా రవీంద్రరావు గారు మేము మా పార్టీ తరఫున కూడా పర్మిషన్గా అప్లై చేయడం జరిగింది. ఆ రోజు ఎస్పీ గారు కూడా సానుకూలంగానే ఈ ధర్నా అంటే ఏముంటుందంటే మీరు రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ కదా చేసుకోండి అని చెప్పి వారు సానుకూలంగా చెప్పడం, వారు మీరు ఏర్పాట్లు కూడా చూసుకోండి ఇబ్బంది అంటే మాకు ఏర్పాట్లు అంటే ఏం లేదు, గ్రామ స్థాయిలో కేటీఆర్ గారు వస్తున్నారని సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో అందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు హుటాహుటిన కాంగ్రెస్ వాళ్ళకి ఒకటే ఉణుకుపట్టింది, కేటీఆర్ గారు వస్తే గ్రామ స్థాయిలో తండా వాసన, ఎందుకంటే మా మహబూబాద్ డోర్నకల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో 500 నుంచి 600 తండాలు ఉంటాయి. తండాలలో పూర్తి స్థాయి మెసేజ్ పోతే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకత మూటగట్టుకుంది, తండాలలో గ్రామాల్లో అందరూ కూడా వ్యతిరేకత మూట కట్టుకుంది, సంక్షేమ ఫలాల్లో కూడా అందరూ వైఫై వాళ్ళంతా పూర్తిగా కూడా ఫెయిల్ అయినారని చెప్పి ఉద్దేశంతో కాంగ్రెస్ వాళ్ళు హుటాహుటిన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఇటు డోర్నకల్ ఎమ్మెల్యే, మహబూబాద్ ఎమ్మెల్యే, ఎంపీ గారు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి స్వయంగా డోర్నకల్ ఎమ్మెల్యే గారే కేటీఆర్ గారు వస్తే రాళ్లతో కొడతా ఉంటారు. మేము మా ప్రధానంగా మా డిమాండ్ బీఆర్ఎస్ పార్టీ తరఫున పోలీస్ వాళ్లకు, మీరు సాఫీగా జరిగే ధర్నా కార్యక్రమం మీరు నిన్న అడ్డుపడ్డారు, కానీ రాళ్లతో కొడతామన్న డోర్నకల్ ఎమ్మెల్యే గారు సుమోటగా మీరు ముందు ఫస్ట్ కేసు పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంటే మీకు లైవ్గా కనిపిస్తూనే ఉంది కదా. అంతేకాకుండా ఏదైతే 25వ తారీఖు జరుగుతున్న దానికి మేము అన్నాం కేటీఆర్ గారు తప్పకుండా వస్తుంది, ఎందుకంటే మా బాధ్యత, మేము గిరిజన బిడ్డలం, మేము ఇవాళ వాళ్ళ ఓట్లతో ఈ స్థానంలో కూర్చున్న వాళ్ళం. మీరు ఇవాళ వాస్తవంగా మీరు ప్రెస్ మీట్ పెట్టిందంటే మాకు అర్థమవుతుంది ఏంటంటే మీరు గిరిజన నాయకులు గిరిజనులకి వ్యతిరేకంగా ఉన్నారా కాంగ్రెస్ నాయకులని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్ ఎవరు ఎందుకు వస్తున్నారండి? కేటీఆర్ గారు వచ్చేది గిరిజనులకి అండగా ఉండడానికి, మీరు భయపడవద్దు అని చెప్పడానికి. ఇక మహబూబాబాద్తో ఇది ఆగదండి. తెలంగాణ రాష్ట్రంలో ఏ గిరిజన బిడ్డ మీదైనా ఎటువంటి ఇబ్బంది అయినా కూడా, వాళ్ళకి ఎక్కడైనా ఏ భూములు లాక్కున్నా ఏ చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిగా మీ అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏ గూడానికి సరే, ఏ తండాకైనా ఎవరికి ఇబ్బంది అయినా కూడా మేము అందరం కూడా అండగా ఉంటామని చెప్పేసి మీ అందరూ తెలియపరుస్తా ఉన్నాం. అండగా ఉంటే ఒక మహబూబాబాద్తో ఆగదు. కాబట్టి ఇవాళ న్యాయస్థానం ఏదైతే మా విజ్ఞప్తి మేరకు ఎవరైతే పోలీసు వాళ్ళు ప్రత్యేకంగా కాంగ్రెస్ నాయకులకు వాళ్ళు భయపడి నిన్న మీరు ఆపిండ్రు, కానీ 25 తారీఖు మాత్రం ఎవరు ఆపలేరండి. ఇవాళ ప్రత్యేకంగా న్యాయస్థానం మాకు ఏదైతే ప్రత్యేకంగా మా విజ్ఞప్తి మేరకు వారు ఆర్డర్ ఇచ్చిండ్రు, 20 తారీఖు పర్మిషన్ ఇచ్చిండ్రో మనస్ఫూర్తిగా కూడా మేము మా గిరిజన నాయకుల తరఫున కూడా న్యాయశాఖ కూడా మనస్ఫూర్తి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా. 20 తారీఖు జరగబోయే ఈ ధర్నాకు అందరూ కూడా మిగతా సంఘాల నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. మీ విజ్ఞప్తి మేరకే కేటీఆర్ గారు వస్తున్నారు. మీరందరూ వచ్చి కూడా దీన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తి కోరుతా ఉన్నాను.